తన సొంత కూతుర్ని ఇరవై ఆరు సంవత్సరాలు ఒక బేస్మెంట్లో ఉంచిన ఒక కసాయి తల్లి స్టోరీ అసలు ఏం జరిగింది? Hello guys, welcome to my channel. Video start చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన స్టోరీలోకి వెళ్తే, ప్రపంచంలో అమ్మ ప్రేమను మించింది ఏదీ లేదు. ఒక బిడ్డను అమ్మ కన్నా ఎక్కువగా ఎవరు ప్రేమించలేరు. కానీ కొంతమంది చేసే నీచమైన పనులు అమ్మ ప్రేమకే మచ్చలా తయారవుతాయి. పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో పోయిటియర్స్ లోని అట్మరీ జనరల్కు ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఒక ఉత్తరం వస్తుంది. ఆ ఉత్తరంలో మేడం మేనియర్ ఇంట్లో ఒక పెళ్లి కాని అమ్మాయి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్బంధంలో ఉంది. ఆమె చాలా కఠినంగా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అని రాసి ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే మేడం మేనియర్ సొసైటీలో మంచి రెస్పెక్ట్ కలిగిన ఒక ధనిక మహిళ. మేడం మేనియర్ కు ఇద్దరు బిడ్డలు, ఒక కూతురు ఒక కొడుకు. కూతురు పేరు బ్లాంచే మేనియర్ మరియు కొడుకు పేరు మార్సే మేనియర్. కూతురు బ్లాంచే మేనియర్ చాలా అందంగా ఉండేది. చాలా మంది బ్లాంచే మేనియర్ ను పెళ్లి చేసుకోవాలని ఇష్టపడేవారు. తల్లి మేడం మేనియర్ తన కూతురి కోసం ఒక గొప్పింటి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది. మరోవైపు ఇరవై ఐదు సంవత్సరాలు బ్లాంచే మేనియర్ ఒక లాయర్ ప్రేమలో పడుతుంది. ఈ లాయర్ ఒక సామాన్య కుటుంబానికి చెందినవాడు. తల్లికి ఈ విషయం తెలిసినప్పుడు తాను అసలు ఈ పెళ్లికి ఒప్పుకోనని చెబుతుంది. లాయర్ డబ్బున్నవాడు కాకపోవటం మరియు బ్లాంచే మేనియర్ కన్నా ఎక్కువ వయసు ఉండటం వల్ల తన తల్లి నో అని చెబుతుంది. కానీ కూతురు మాత్రం పెళ్ళంటూ చేసుకున్న తను ప్రేమించిన వాడితోనే చేసుకుంటానని తన తల్లికి గట్టిగా చెబుతుంది. తల్లి మాత్రం అతన్ని చేసుకోవద్దని చెబుతుంది. కూతురు మాత్రం అతన్నే చేసుకుంటానని చెబుతుంది. ఇలా రోజు వాళ్ళ ఇంట్లో గొడవలు జరిగేవి. ఇంకా తన తల్లికి ఓపిక నశించి అతని కొడుకుతో ఒక ప్లాన్ అయితే వేస్తుంది. వాళ్ళు వేసిన ప్లాన్ ఏంటంటే బ్లాంచ్ మేనియర్ని తీసుకొచ్చి ఒక చిన్న గదిలో బంధిస్తే ఆమె అన్ని మర్చిపోతుందని వాళ్ళు భావిస్తారు. అనుకుంటే అనుకున్నట్టే వాళ్ళ ప్లాన్ సక్సెస్ అవుతుంది. అనుకున్నట్టే బ్లాంచ్ మేనియర్ని తీసుకొచ్చి ఒక చిన్న చీకటి గదిలో బంధిస్తారు. నువ్వు ఆ లాయర్ను మర్చిపోతే తప్ప ఈ రూమ్ లో నుంచి బయటకు రావని తన తల్లి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఈ తల్లి ఎంత కసాయిదంటే తనను బంధించిన ఆ రూమ్ లో మొత్తం కిటికీలు డోర్లన్నీ మూసేస్తుంది. ఎందుకంటే ఆమె అరుపులు అరిచినా బయటికి రాకూడదని. బ్లెంచ్ మేనియర్ ఉన్న రూమ్ లో ఎలుకలు, బొద్దింకలు, పురుగులు తిరుగుతూ ఉండేవి. చీకటి రూమ్ లో తన సొంత తల్లి ద్వారా బందీగా మారిపోయింది. ఆ రూమ్ లో బ్లెంచ్ మేనియర్ ను కట్టేసి ఉంచుతారు. కూతురు రోజులు తరబడి తన రూమును ఓపెన్ చేయమని అరుస్తూ ఉండేది. తల్లి మాత్రం నువ్వు ఆ లాయర్ని ప్రేమను మర్చిపోవాలని పదే పదే చెప్పేది. బ్లెంచ్ మేనియర్ మాత్రం తన ప్రేమను మర్చిపోయే ప్రసక్తే లేదని చెబుతుంది. రోజుల తరబడి ఆ రూమ్ నుంచి అరుపులు వచ్చేవి. ఇరుగు పొరుగు వారు వచ్చి కూడా అడుగుతారు. కానీ తల్లి మాత్రం ఏదో ఒకటి చెప్పి పంపించేసేది. కేవలం తినడానికి మాత్రమే ఆ డోర్ ఓపెన్ చేసేది. ఆ తల్లి మనసులో మాత్రం కొంచెం కూడా జాలి కనిపించలేదు. తన కూతురుపై కొంచెం కూడా కనికరం చూపలేదు. తల్లి కొడుకు బ్లాంచెను ఆ చీకటి గదిలో బంధించి తన జీవితాలను సాధారణంగా గడపడం మొదలుపెట్టారు. రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా గడిచిపోయాయి. ఆ రూమ్ లో నుంచి బ్లాంచ్ మేనియర్ అరుపులు రావడం ఆగిపోయాయి. చీకటి గదిలో సంవత్సరాల తరబడి ఉండడం వల్ల ఆరోగ్యం బాగా క్షీణించింది. దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత తాను ఎంతగానో ప్రేమించిన లాయర్ కూడా చనిపోతాడు. లాయర్ చనిపోయిన విషయం కూడా తల్లి తన కూతురుతో చెప్పదు. లాయర్ బ్లాంచ్ మేనియర్ ను వెతకలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఇంటికి ఎవరు వచ్చి బ్లాంచ్ మేనియర్ గురించి అడిగినా తాను పై చదువుల కోసం ఇక్కడ నుంచి వెళ్లిపోయిందని చెప్పేది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎవరైనా అడిగితే తాను అక్కడే పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయిందని చెబుతుంది.
ఇప్పుడు ప్రెసెంట్ ఇరవై ఆరు సంవత్సరాలు గడిచిన తర్వాత ఇరవై మూడు మే పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరంలో అటార్నీ జనరల్కి ఒక అజ్ఞాత వ్యక్తి లెటర్లో బ్లాంచే మేనియర్ ఒక రూమ్లో బందీగా ఉంది, కాపాడమని చెప్తాడు. ఆ ఫ్యామిలీ సొసైటీలో ధనిక కుటుంబం కావడం వల్ల అక్కడికి వెళ్లి ఇన్వెస్టిగేషన్ చేయడానికి పోలీసులు ఆలోచిస్తారు. అక్కడున్న పోలీస్ ఆఫీసర్ తాను యవ్వనంలో ఉన్నప్పుడు బ్లాంచే మేనియర్ను చూసినట్లు చెప్తాడు. కొన్ని సంవత్సరాల నుంచి పోలీస్ ఆఫీసర్ తను చూడలేదని చెప్తాడు. దీంతో పోలీసులు సెర్చ్ వారెంట్ తీసుకొని మేడం మేనియర్ ఇంటికి చేరుకుంటారు. ఇంట్లో మొత్తం వెతుకుతారు, కానీ ఎక్కడ కూడా బ్లాంచ్ మేనియర్ కనిపించదు. బేస్మెంట్ లో ఒక చిన్న రూమ్ ను పోలీసులు గమనిస్తారు. తలుపులు తెరిచి లోపలికి వెళ్లి ఒక్కసారిగా బయటకు వచ్చేస్తారు. ఆ రూమ్ లో నుంచి భయంకరంగా దుర్వాసన వస్తుంది. పోలీసులు ఇంకొకసారి వెళ్లి చూడగా బ్లాంచే మేనియర్ శరీరం బరువు మొత్తం పోయి అస్థిపంజరంలా బెడ్ పై నగ్నంగా పడుకొని ఉంటుంది. బ్లాంచ్ మేనియర్ చుట్టూ కూలిన మాంసం ముక్కలు, కూరగాయలు, చేప మాంసం, కూలిన బ్రెడ్ మరియు మరియు ఓ ఎస్టర్ షెల్స్ కనిపిస్తాయి. ఆమె చుట్టూ పురుగులు తిరుగుతుంటాయి. శరీరం చుట్టూ కూలిపోయిన ఫుడ్ మరియు మూలమూత్రాలు ఉండడం వల్ల భ భరించలేని దుర్వాసన వస్తుంది. గాలి ఆ రూమ్లోకి వచ్చే అవకాశం లేదు. అక్కడ ఉన్న కిటికీని అక్కడున్న కిటికీని తెరవగా సూర్యకిరణాలు బ్లాంచే మేనియర్ ముఖంపై పడతాయి. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత బ్లాంచే మేనియర్ వెలుతురును చూస్తుంది. అక్కడి నుంచి తీసుకెళ్ళగా బ్లాంచే మేనియర్ వెయిట్ చెక్ చేయగా తన బరువు కేవలం ఇరవై ఐదు కేజీలు మాత్రమే ఉంటుంది. తల్లిని వెంటనే అరెస్ట్ చేస్తారు. ఒక తల్లి ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తిస్తుందని అక్కడ ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. కొడుకు మార్సెల్ మేనియర్ కూడా అదుపులో తీసుకుంటారు. ఇదంతా చూసిన తల్లి తాను నిజంగా పెద్ద తప్పు చేసిందని అనుకుందేమో. అరెస్ట్ అయ్యి పదహైదు రోజులకి అనారోగ్యంతో చనిపోయింది. కొడుకు ఇప్పుడు లాయర్. కొడుకును కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు తనకు కేవలం నామమాత్రం శిక్ష విధిస్తుంది. మరోవైపు బ్లాంచే మీనియర్ పలు మానసిక రోగాలు బారిన పడుతుంది. తన మిగతా జీవితం అంతా బ్లాంచే మీనియర్ హాస్పిటల్లోనే గడిపేస్తుంది. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో అరవై నాలుగు సంవత్సరాలు బ్లాంచే మీనియర్ హాస్పిటల్లోనే చనిపోతుంది. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.